Hi everyone, good morning to all. Thank you universe, thank you angels. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫెస్టివల్ దగ్గరికి వచ్చేస్తుంది, హడావిడి మొదలయ్యిందా? పిండి వంటలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారా? అందరూ బాగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి, హాయిగా ఉండండి. Cut down, cutting out, separation, stop the pattern, silent treatment. Not today, boundaries and hurt, avoiding conversation, not dealing, still upset. Camera, reminiscing, making memories, learn from the past, perception. Sunglasses, watching, looking, perception, stalking. Soulmates, soul connection, partnership, soul contract, life partner. ఈ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ వల్ల అవ్వచ్చు, ఏదైనా గొడవల వల్ల, వాదనల వల్ల అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య కొంచెం సెపరేషన్ అనేది వచ్చింది. ఏదైతే సైకిల్స్ అదే విధంగా రిపీట్ అవుతున్నాయో వాటి నుంచి కొంచెం దూరంగా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, ఏం మాట్లాడకూడదు అని అనుకున్నారు. వాళ్ళు బాధపడుతున్నప్పటికీ కన్వర్సేషన్ అవాయిడ్ చేశారు. చాలా బాధపడుతున్నారు. కాకపోతే బౌండరీస్ అనేవి పెట్టుకున్నారు. కానీ ఇంకా ఆ బాధలోనే ఉన్నారు. మీ పాత మెమొరీస్ అన్నిటిని తలుచుకుంటున్నారు. మీరు గడిపిన సందర్భాలన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఫీల్ అవుతున్నారు. ప్రతిసారి నేనే ప్రేమను అందించడం, నేనే మాట్లాడాలనుకోవడం, నేనే కలవాలనుకోవడం జరుగుతోంది. ఎదుటి వ్యక్తి ఎందుకు స్పందించడం లేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎదుటి వ్యక్తి ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అని బాధపడుతున్నారు. మీతో మాట్లాడకపోయినా వాళ్ళు మిమ్మల్ని దూరం నుంచి చాలా అబ్జర్వ్ చేస్తున్నారు, వాచ్ చేస్తున్నారు. మీరు ఆన్లైన్ ఎంట్రీ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం, అదేవిధంగా వాళ్ళు లాస్ట్ సీన్ చెక్ చేయడం, ఇలా మిమ్మల్ని దూరం నుంచి వాచ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేదు. మీది సోల్మేట్ కనెక్షను. ఒకరి మీద ఒకరికి ప్రేమ చాలా అపారంగా ఉంది. కానీ అపార్థాల దృష్ట్యా మీరిద్దరూ దూరం దూరంగా ఉంటున్నారు, మాట్లాడుకోవటం లేదు, కమ్యూనికేట్ చేసుకోవట్లేదు. మీది strong and long term bond. అపార్థాలన్నీ తొలగిపోయి ఇద్దరు ఒకరి కోసం ఒకరు హ్యాపీగా ఉండాలి, ఒకరితో ఒకరు ఉండాలి అని కోరుకుంటున్నారు. Thank you all. మీరు ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నందుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.